ఎప్పుడూ రద్దీగా ఉండే ఆ రహదారిపై అడుగడుగునా డేంజర్ క్రాసింగ్స్, ఎక్కడా సర్వీస్ రోడ్లు లేవు. ప్రమాదాలకి నిలయంగా మారిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని రాజీవ్ రహదారిపై స్పెషల్ రిపోర్ట్.
ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద రహదారి రాజీవ్ రహదారి. ఈ రహదారి డిజైన్ లోపం ఉందని గతంలోనే అనేకమైన ఆరోపణలు వచ్చాయి. ఎటు చూసినా సర్వీస్ రోడ్లు లేకపోవడము, మూల మలుపులే కనబడుతున్నాయి. రాజీవ్ రహదారి ఎలా ఉంది, ఇక్కడ ప్రయాణికులు ఏమనుకుంటున్నారో ఇప్పుడు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రెండు వందల నలభై ఒక్క కిలోమీటర్ల పొడవైన ఈ రోడ్డు హైదరాబాద్ నుంచి మంచిర్యాల వరకు నిర్మించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తొంభై కిలోమీటర్ల వరకు సాగుతోంది ఈ రహదారి. కరీంనగర్ జిల్లా గుండా సాగుతున్న ఈ రాజీవ్ రహదారి ప్రమాదాల మయంగా మారింది. హైదరాబాద్ వెళ్లాలంటే ఇదే ప్రధాన రహదారి. ఈ రహదారి నిర్మించేటప్పటి నుంచే ఆక్షేపణలొచ్చాయి. ప్రమాదకరమైన మలుపులున్నా నిబంధనల్ని గాలికొదిలి రోడ్డు నిర్మించారని ఆరోపణలున్నాయి.
పెద్ద పెద్ద రోడ్లకు మూల మలుపులు ఉండడం ఉండడం వల్ల కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యి ఎదురెదురుగా వచ్చే వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకటొకటి గుద్దుకొని ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రోడ్డు నిర్మాణం చేసే మార్గంలో ఎలాంటి మూల మలుపులు లేకుండా ఉండాల్సినటువంటి ఆవశ్యకత అంటే ప్రభుత్వం చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అదేవిధంగా హైదరాబాద్ టు కరీంనగర్ అంటే మంచిర్యాల దాకా ఎక్కడైతే ఇది ఈ రోడ్డు ఏదైతే ఉందో ఇటు రోడ్డు మరి ఇంకొంచెం విస్తీర్ణం పెంచేసి మరి అంటే మూల మలుపులు లేకుండా తర్వాత ఏదైతే క్రాసింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని నివారించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
ఇక్కడ సర్వీస్ రోడ్ లేవు, ఏం లేవు. ఇక్కడ మొత్తం ఇక్కడ జ్యోతిష్మతి కాలేజీ పిల్లలు, మన మోడల్ స్కూల్ పిల్లలు రోజు కొన్ని వందల మంది ప్రయాణం చేస్తారు. ఇక్కడ చాలా మూలమలుపు కూడా చాలా ఉన్నాయి. దీనికి సర్వీస్ రోడ్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వెహికల్స్ అయితే చాలా స్పీడ్గా వెళ్తుంటాయి. ఇక్కడ చాలా చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్త వెళ్ళాలంటే సర్వీస్ రోడ్ అనేది లేక లేకుండా అయిపోయింది ఇక్కడ మెయిన్. మళ్ళీ కాలేజీ పిల్లలు బస్సు వస్తుందంటే నడి రోడ్డు మీదకి వస్తారు పిల్లలు. మొన్ననే ఒక రెండు మూడు యాక్సిడెంట్లు అయినాయి ఇక్కడ.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముప్పై మూడు క్రాసింగ్స్ ఉన్నాయి. ప్రతి వారం మూడు నుంచి నాలుగు ప్రమాదాలు ఈ రహదారిపై చోటు చేసుకుంటున్నాయి. ప్రమాదాల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదాలకు కారణం అడుగడుగునా క్రాసింగ్స్ ఉండడమే. ఫోర్ వే అయినప్పటికీ నిబంధనల్ని ఉల్లంఘించారని ఆరోపణలు వస్తున్నాయి. ఫోర్ వేగా రోడ్డు నిర్మిస్తున్నప్పుడు భూసేకరణ జరపలేదని తెలుస్తోంది. ఉన్న రోడ్డునే కాస్త పెద్దగా చేశారని తెలుస్తోంది. ఎన్నో మలుపులున్నా పట్టించుకోకుండా రోడ్డు ఏర్పాటు చేశారు. జిల్లాలోని క్రాసింగ్స్ దగ్గర ఎక్కడా కూడా ఎలాంటి హెచ్చరిక బోర్డులు లేవు, రెడ్ మార్క్స్ పెట్టలేదు. తక్కువ వేగంతో వెళ్తున్నా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. జిల్లాలో జరిగే మొత్తం ప్రమాదాల్లో నలభై శాతం ఈ రాజీవ్ రహదారిపైనే జరుగుతున్నాయి. ఈ క్రాసింగ్స్ దగ్గర ప్రమాదాల బారిన పడుతున్న వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణంపై గతంలో శాసనమండలి ఆధ్వర్యంలో కమిటీలు వేశారు. కానీ ఇప్పటి వరకు ఆ కమిటీల రిపోర్ట్ మాత్రం బయటకు రాలేదు. ఈ రోడ్డు నిర్మాణం నిబంధనలకు విరుద్ధంగా ఉందన్న విషయం కూడా బయటకు వచ్చింది. సహజంగా ఎక్కడా కూడా మూలమలుపులు ఉండకూడదు. కానీ ఇక్కడ అడుగడుగునా మూలమలుపులు కనపడుతున్నాయి. ఎక్కడా కూడా సర్వీస్ రోడ్డు లేదు. రోడ్డు దాటాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దాటాల్సిందే.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇరవై ఒక్క డేంజర్ స్పాట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. రామగుండంలో ఎన్టీపీసీ క్రాసింగ్ యాక్సిడెంట్ జోన్గా మారింది. ఇక్కడ వారంలో రెండు మూడు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత బసంత నగర్, సుల్తానాబాద్ క్రాసింగ్తో పాటు కాట్నపల్లి, గర్రెపల్లి, దుబ్బపల్లి, మొగదుంపూర్, తిమ్మాపూర్ ఇలా మొత్తం ఇరవై ఒక్క స్పాట్లు అత్యంత ప్రమాదకరంగా మారాయి. ఈ రహదారిపై ఏటా రెండు వందల యాభైకి పైగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి.
ఇక్కడ ఉన్నది తిమ్మాపూర్ స్టేజీ. అంటే ఈ స్టేజీ నుంచి కరీంనగర్ వెళ్ళాలంటే ప్రయాణికులు రోడ్డు దాటాలంటే మాత్రము చాలా ఇబ్బంది పడతారు. నేను కూడా ఒకసారి ఈ రోడ్డును దాటే ప్రయత్నం చేస్తాను. చాలా జాగ్రత్తగా రోడ్డును దాటాలి. మనం చూడొచ్చు ఎక్కడెక్కడ మొత్తం వాహనాలు అన్నీ కూడా ట్రాఫిక్లో ఇరుక్కున్నట్టు ఉంటుంది. ఏ చిన్నపాటి పొరపాటు జరిగినా ప్రమాదం జరుగుతుంది. గతంలోనే ఇక్కడ ఆరు నుంచి ఏడు ప్రమాదాలు జరిగాయి. అందులో ఐదుగురు వ్యక్తులు కూడా చనిపోయారు. ఏ చిన్నపాటి పొరపాటు జరిగినా ఖచ్చితంగా ప్రమాదము జరగాల్సిందని ఒకసారి విజువల్స్లో చూపిస్తాను. అంటే దాదాపున రెండు వైపులా చూసుకుంటూ రోడ్డు దాటాలి. ఇటు నుంచి అటు వచ్చే వాళ్ళు కావచ్చు, అటు నుంచి ఇటు వచ్చే వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా ప్రమాదం అయితే జరుగుతుంది. ఇది హైదరాబాద్ సంబంధించిన మెయిన్ రాజీవ్ రహదారి, పెద్ద సంఖ్యలో వాహనాలు వెళ్తుంటాయి. అంటే ఈ విధంగా సర్వీస్లో కారణంగా చాలా మంది స్టేజీల వద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి, చనిపోతున్నారు, క్షతగాత్రులుగా మిగిలిపోతున్నారు. అంటే గతంలో కూడా ఖచ్చితంగా సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేయాలని ప్రయాణికులు డిమాండ్ చేసినప్పటికీ అప్పుడు రోడ్డు నిర్మాణం అప్పుడే సర్వీస్ రోడ్లు నిర్మించిన దీంతో ప్రతి స్టేజ్ వద్ద కూడా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగిపోతున్నాయి.
మరోవైపు ఈ రహదారి గ్రామాల మధ్యలోంచి వెళ్తుండడంతో ప్రమాదాలకు ఆస్కారం ఏర్పడుతోంది. రహదారి నిర్మాణం సమయంలో ఈ మలుపుల్ని, క్రాసింగుల్ని పట్టించుకోకపోవడంతో ప్రమాదాలకు స్వాగతించినట్లయిందని స్థానికులు అంటున్నారు.
కొంచెం వెహికల్స్ అయితే బాగా వెళ్తాయి. నైట్ టైం అయితే ఇంకా స్పీడ్గా వెళ్తారు అందరూ.
మీరు కూడా ఇప్పుడు
సో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
అలుగునూరు చౌరస్తా నుంచి నుస్తులాపూర్ దాకా చూస్తే ఇది విద్యార్థులు చాలా పెద్ద కాలేజెస్ ఉన్నాయి, వేల మంది పబ్లిక్ తిరుగుతారు. ప్రతి రెండు రోజులకు ఒక యాక్సిడెంట్ అవుతుంటుంది. ఇక్కడ కంపల్సరీ సర్వీస్ రోడ్స్ ఉండాలి. తర్వాత రోడ్లను రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. చాలా ప్లేస్లలో అక్కడక్కడ కూడా ఈ మాన్యువల్స్ లాంటివి, అంటే వాటర్కి సంబంధించిన అవి ఉండడం, ఎగుడు దిగుడు ఉండడము, తర్వాత స్టిక్కరింగ్ కరెక్ట్గా లేకపోవడము, కలవట్ల దగ్గర నుంచి మొదలు పెడితే చాలా రకాల లోపోల్స్ ఉన్నాయి, అవి సరి చేయాలి.
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఈ రహదారి పరిస్థితిని మెరుగుపరిచేందుకు వేసిన ప్రణాళికలు అమలు కావడం లేదు. మలుపులు లేకుండా గ్రామాల బయట నుంచి కొత్తగా రోడ్డు నిర్మిస్తే ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంది.
ప్రతిరోజు వాహనాల రద్దీ పెరిగిపోతుంది. అంతేకాకుండా చాలా వరకు మూల మలుపులు ఉన్నాయి, ఎక్కడ కూడా సర్వీస్ రోడ్లు లేవు. దీని కారణంగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine, రాజు రహదారి.